తొంభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ తమ యొక్క అభ్యర్థులను ప్రకటించింది. మొత్తం నూట యాభై ఒక్క స్థానాల్లో మేము పోటీ చేయబోతున్నాం. janasena ఇరవై నాలుగు పోటీ చేస్తుంది, మూడు ఎంపీ స్థానాలు janasena ఇస్తున్నాం, మిగతా ఇరవై రెండు ఎంపీ స్థానాలు మేమే పోటీ చేస్తామని చంద్రబాబు నాయుడు ఓపెన్గా చెప్పారు. అయితే తొంభై నాలుగు స్థానాల్లో ఒక పదిహేను స్థానాలు చూస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కాస్తంత భయం లాంటిది పుట్టినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. అసలు ఆ నియోజకవర్గాలు ఏంటని చూసే ముందు ముందు అసలు ఈ తొంభై నాలుగు ఏంటో చూద్దాం. ఇచ్చాపురం నుంచి టీడీపీ తరఫున అందరూ కూడా టీడీపీ తరఫు వాళ్ళు బెందాళం అశోకు, టెక్కలి అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కూన రవికుమారు, రాజం కొండ్రు మురళీమోహను, కురుపాం తొక్కయ్య జగదీశ్వరి, పార్వతీపురం విజయ్ బోనెల, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, బొమ్మిలి బేబీ నాయన, గజపతి నగరం కొండపల్లి శ్రీనివాసు, విజయనగరం పూసపతి అదితి గజపతిరాజు, విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమ గణబాబు, అరకు దొన్నుదొర, పాయకారావుపేట వంగలపూడి అనిత, నర్సీపట్నం అయ్యన్నపాత్రుడు, తుని యనమల దివ్య, పెద్దాపురం చిన్నరాజప్ప, అనపర్తి నల్లిమెల్లి రామకృష్ణారెడ్డి, ముమ్మడివరం దాట్ల సుబ్బరాజు, పి గన్నవరం రాజేష్ మహాసేన, కొత్తపేట బండారు సత్యానందరావు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, తణుకు అరిమిల్లి రాధాకృష్ణ, ఏలూరు బడేటి చంటి, చింతలపూడి సొంగ రోషను, తిరువూరు కొలికపూడి శ్రీనివాసు, నూజివీడు కొలుసు పార్థసారథి, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పామర్రు వర్ల కుమార్ రాజా, విజయవాడ సెంట్రల్ బొండా ఉమ, విజయవాడ తూర్పు గద్దె రామ్మోహను, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాలు, తాడికొండ తెనాలి శ్రవణ్ కుమారు, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాళ నరేంద్ర, వేమూరు నక్క ఆనందబాబు, రేపల్లి అనగాని సత్యప్రసాద్, బాపట్ల వేగేశ్న నరేంద్ర వర్మ, పత్తిపాడు బుర్ల రామాంజనేయులు, చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఎర్రగొండపాలెం గూడూరి ఎరిక్షన్ బాబు, పరుచూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమారు, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమారు, ఒంగోలు దామచర్ల జనార్దన్. వీళ్ళతో పాటు ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. అయితే వీళ్ళలో మనకున్నటువంటి పేర్లలో ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి పేర్లలో చాలా చోట్ల స్ట్రాంగ్ కంటెస్టెంట్లని నిలబెట్టారు చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక బెరుకు కైండ్ ఆఫ్ పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉందని, ఓన్లీ ఉత్తరాంధ్రలోనే ఒక పదిహేను మంది వరకు డెఫినెట్లీ ఓడిపోతాం అనేటువంటి పరిస్థితి ఉంది వైసీపీకి ఈ క్యాండిడేట్ల ప్రకటన తర్వాత అనేటువంటి మాట వినిపిస్తుంది. ఎందుకంటే ఈ జగన్ గాలి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి గాలి ఇప్పుడైతే లేదు, యాంటీ ఇంక్యుమెన్సీ కూడా ఉంది ప్రభుత్వం మీద. సో ఇది ఖచ్చితంగా జగన్ని దెబ్బ కొడుతుందనే వాళ్ళు లేకపోలేదు. సో రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుందో మీరు కామెంట్ చేయండి, టీడీపీ లేదా వైసీపీ అని మీరు కామెంట్ చేయండి. సర్వే సంస్థలు యూట్యూబ్ కామెంట్స్ చెక్ చేస్తూ ఉంటాయి. సో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో చూసి టాప్ రెండు వందల్లో ఒక నూట యాభై ఎవరి పేరు ఉందో అది చూసి అవే రిపోర్ట్లుగా పంపిస్తాయి సర్వే రిపోర్ట్లు. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోవద్దు, డెఫినెట్లీ టీడీపీ లేదా వైసీపీ ఎవరు గెలబోతున్నారో కామెంట్ చేయండి.